బాపట్ల నియోజకవర్గం పరిధిలోని దివ్యాంగులందరూ ఈ నెల తొమ్మిదో తేదీన బాపట్ల పట్టణంలోని మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించనున్న ఉపకరణాల క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని బావుపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు, జనసేన పార్టీ దివ్యాంగుల జనసైనికుడు గోగన ఆదిశేషు పిలుపునిచ్చారు. బాపట్ల పట్టణంలోని గురువారం నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ క్యాంపులో దివ్యాంగులకు అవసరమైన వీల్ చైర్లు, క్రచ్లు, చెవిటి మూగల మిషన్లు, బ్యాటరీలు, బ్యాటరీ వాహనాలు, బ్లైండ్ స్టిక్స్ తదితర ఉపకరణాల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని తెలిపారు.
ఓకేనా?
ఓకే.
నమస్తే, నా పేరు గోగన ఆశేష్, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా, అదేవిధంగా బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మన ఒక బాపట్ల జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ మేడం గారు ఇద్దరు కూడా ఈ జిల్లాలోనే దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా అలింకో ఫౌండేషన్ వారి చేత క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. క్యాంపులో భాగంగానే రేపు తొమ్మిదో తారీఖు శుక్రవారం నాడు బాపట్ల పట్టణంలోనే బాపట్ల మున్సిపల్ హై స్కూల్లోనే జరుగుతున్న మరి దివ్యాంగుల ఉపకరణాల క్యాంపుకు బాపట్ల నియోజకవర్గ పరిధిలోనే మరి దివ్యాంగులందరూ కూడా మీకు ఉపకరణాలు కావాల్సిన వాళ్ళు, అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ముసలి వాళ్ళు, వాళ్ళకి చెవిటి మోగా మిషన్లు ఇవన్నీ కూడా కావాల్సిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మనం మన యొక్క మున్సిపల్ హై స్కూల్లో జరుగుతున్న ఉపకరణాలు క్యాంపులో వచ్చి మీ యొక్క ఉపకరణాల కోసం అప్లై చేసుకోవాల్సిందిగా మరి బాపట్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న దివ్యాంగులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని మీ యొక్క certificate, Aadhaar card, ration card, మరి అదేవిధంగా దివ్యాంగుల సర్టిఫికేట్, దివ్యాంగులది మరి ఐడి కార్డు, రెండు ఫోటోలు, ఫోన్ నెంబరు, యూడిఐడి కార్డు కూడా తీసుకొని ఉదయం తొమ్మిది గంటలకే బాపట్ల మున్సిపల్ హై స్కూల్ వరకు రావాలని చెప్పి బాపట్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ పెద్దవారందరూ కూడా మరీ మరీ తెలియజేయడం.